Hello everyone, welcome to Suji's Kitchen Vlogs. చెప్పాను కదండి రాగిపిండి ప్రాసెస్ క్వాంటిటీస్ అవి చెప్తానని, చూసేద్దాము ఎలా ఎలా చేయాలి ప్రాసెస్ అనేది. నేనైతే పావు కిలో రాగులు అయితే తీసుకున్నానండి. బయట మామూలు షాప్లో దొరుకుతాయి కదా రాగులు, పావు కిలో అయితే తీసుకున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయండి. ఆ రాగులు అయితే తీసుకుని నేను త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా వాష్ చేస్తానండి. ఎందుకంటే ఇసుక రాళ్ళు చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను టూ త్రీ టైమ్స్ అయితే క్లీన్ వాష్ చేసుకుంటున్నాను. బాగా కడగాలన్నమాట. అప్పుడే అడుగున ఏమైనా మట్టి ఉన్నా కూడా మొత్తం పైకి వచ్చేస్తుంది, వాటర్ పైకి. అప్పుడు మనం పారపోసేయటమే మొత్తం. అట్లా బాగా వాష్ చేసుకుంటేనే పిండి అనేది మనకి పట్టినప్పుడు ఇసుక లేకుండా మనం తాగేటప్పుడు జావలో కూడా మంచిగా ఉంటుంది. లేదంటే చిన్న చిన్న రాళ్ళు అవి చూసుకోకుండా ఉంటే కనుక సరిగ్గా కడగకపోయినా అవి చిన్న చిన్న మిక్సీ పట్టినప్పుడు కూడా రాళ్ళు అనేవి ఇసుకలాగా తగులుతూ ఉంటాయి మనం తాగేటప్పుడు, జావ తాగేటప్పుడు. ఈ పిండితో మనం జావే కాదండి, రాగి ముద్ద కూడా చేసుకోవచ్చు. నేను రాగి ముద్ద కూడా నేను ఇంకెప్పుడు ఇంతవరకు ఎప్పుడు చేయలేదు. చేస్తే మనం ఖచ్చితంగా నేను వీడియో అయితే షేర్ చేస్తాను. జావ వరకే ప్రిపేర్ చేద్దామని నేనైతే చూపిస్తాను మీకు. అలాగే బియ్యం కూడా తీసుకోవాలండి. సేమ్ క్వాంటిటీ కాదు, మనం పావు కిలో రాగులు తీసుకున్నా కాబట్టి నేను వన్ గ్లాస్ అయితే చూపించా కదా, ఆ గ్లాస్ అయితే బియ్యం అయితే నేను తీసుకున్నాను. అవి కూడా శుభ్రంగా నేను రేషన్ బియ్యమే తీసుకున్నానండి. రేషన్ బియ్యం చాలా మంచిది, మనం తినం లావుగా ఉంటాయని, కానీ రేషన్ బియ్యమే మంచిదండి తినడానికి. ఈ మిల్లులో బియ్యం అయినా కానీ మనం మామూలు బయట కొనుక్కున్నా కూడా అన్ని పౌడర్స్ అవి కెమికల్స్ అవి కలుపుతూ ఉంటారు. రేషన్ బియ్యంలో బియ్యంలో కలపరని కాదు, కాకపోతే ఇవి కొంచెం హెల్త్కి మంచిది, ఎందుకంటే షుగర్ క్వాంటిటీస్ అంతా తక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా తినండి మీరు కూడా. ఇందులో మాత్రం రేషన్ బియ్యమే యాడ్ చేశారు, మీ ఇష్టం అది. మీరు ఏ నార్మల్ రైస్ యాడ్ చేసుకోవచ్చు. శుభ్రంగా కడిగాం కదా, అది ఒక పేపర్ అయితే వేసాను. పేపర్ మీద ఇలా మొత్తం చల్లుతున్నాను అనమాట, ఆరబెట్టుకుంటున్నాను. వాటర్ అంతా పేపర్ అనేది పీల్ చేసుకుంటుంది. కావాలంటే మీరు కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, చున్నీ, మీ కాటన్ చున్నీ కానీ లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళంటే లుంగి ఉంటుంది కదా కాటన్ది పల్చడిది, అది వేసేసి దాని మీదనే ఆరబెట్టుకోవచ్చు. తొందరగా ఆరిపోతాయి ఎండలో పెట్టేసుకుంటే. ఎండ లేదు అనుకుంటే ఫ్యాన్ కింద అయినా ఒక నైట్లో ఆరిపోతాయి రాగులు. బియ్యం కూడా సేమ్ అంతే, పక్కకి పక్కకి ఆరిపోస్తాను. రెండు కలిపి మిక్సీ పట్టేచ్చి పట్టేయచ్చు. కావాలంటే బియ్యం కొంచెం వేయించితే బాగుంటుంది, నేనైతే వేయించలేదండి, డైరెక్ట్గానే మిక్సీ పౌడర్ పట్టేశాను. ఇంకా బియ్యం కూడా కడిగాను కదా, అవి కూడా అయితే ఆరబెట్టేసుకున్నాను. వన్ టూ త్రీ త్రీ అవర్స్లో ఆరిపోయినాయి. ఎండలు బాగా వస్తున్నాయి కదా, త్రీ చూపిస్తాను కదా, ఆరిపోయాయండి. రెండు మిక్స్ చేశాను. ఎలాగో పట్టేటప్పుడు మిక్సీకి వేసేటప్పుడు రెండు కలిపి పట్టుకోవచ్చు పౌడర్ చేసేటప్పుడు, అందుకని నేను రెండు కలిపేసానండి. ఇంక ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి పౌడర్ చేసేసుకోవడమే. మీకు కావాలంటే బియ్యం కొంచెం రోస్ట్ చేసుకోవచ్చు, డ్రై రోస్ట్. మామూలుగా ముక్కుల్లో బియ్యం వేసేసి డ్రై రోస్ట్ చేసుకొని పట్టొచ్చు. నేను మా బాబుకి చిన్నప్పుడు పెట్టినప్పుడు మాత్రం బియ్యం రోస్ట్ చేసేదాన్నండి. ఇప్పుడు ఇంకా నేను రాగిపిండి ఇంట్లో నేను జామ తాగడానికి చేసుకున్నాను కదా, పట్టకపోయినా ఏం కాదు, ఎందుకంటే చిన్నపిల్లలకి అరుగుదల తక్కువ ఉంటుంది కాబట్టి బియ్యం అనేది రోస్ట్ చేసేదాన్ని. ఇప్పుడైతే రోస్ట్ చేయలేదు, డైరెక్ట్గా పట్టేసాను. ఫైన్ పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇలా అంత మెత్తగా ఉంది పౌడరు. ఖచ్చితంగా మీరు కూడా డైలీ తాగడానికి అయితే ట్రై చేయండి. నేను ప్రాసెస్ కూడా ఎలా చేసుకోవాలో జావ అనేది పెట్టాను, పిండి కూడా ఇప్పుడు పెట్టి ఇంకా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you for watching.